నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం వచ్చేస్తోంది.
సూర్యోస్మి తల్లి.
రేపు ఇరవై రెండవ తారీఖే శుక్రవారం అమావాస్య. సో ఈ శుక్రవారం అమావాస్య మధ్యాహ్నం మొదలైనప్పటికీ అమావాస్య పౌర్ణమి తిథులు రాత్రి వేళ ఉండేటటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. ఖచ్చితంగా రాత్రి వేళ ఒకవేళ ఉంటే దాన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. కాబట్టి మరి ఈ అమావాస్యని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి? ఎప్పుడు ఆశ్లేష నక్షత్రంతో కూడే అమావాస్య వస్తుంది శ్రావణ మాసంలో. మరి ఆశ్లేష నక్షత్రం ఖచ్చితంగా ఉంది కాబట్టి ఆశ్లేష నక్షత్రం సర్ప నక్షత్రంగా మనకు తెలిసినటువంటి విషయమే. మరి చెప్పేదన్నీ అదే కదా, రాహుకేతువులు ఇబ్బందులని, సర్పదోషాలని ఇవే కదా ఆల్మోస్ట్ చెప్పేది.
అవును. అవును.
మరి మంచి కాంబినేషన్తో వస్తుంది, అది శుక్రవారం వస్తుంది కాబట్టి ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ డేని?
మనకి ఆశ్లేష నక్షత్రానికి సంబంధించి ఆశ్లేష బలి అని చేస్తూ ఉంటారు.
చాలా ప్రాచుర్యం ఉంది దానికి.
చాలా ప్రాచుర్యం ఉంది. అంటే ఇప్పుడు అలాంటివి మనం చేయలేం కాబట్టి ఇక్కడ ప్రకృతిలో మనకి సహా ఉన్నటువంటి జీవరాశులకి మనం చేయడం ద్వారా, అంటే అమావాస్య రోజు మనం మన ఇళ్ళకి మనకి అంటే చాలా రకాల దోషాలు, దిష్టి దోషాలు అవి తగులుతూ ఉంటాయి.
కరెక్ట్.
దానికి కూష్మాండాన్ని బలి ఇవ్వడం ద్వారా
మనసులో అదే మెదులుతుంది, మీరు అదే చెప్పారు. మీరు గుమ్మడికాయకు సంబంధించి చెప్తారు అని అనుకున్నాను అనుకున్నాను ఖచ్చితంగా.
అనుకున్నావా? అంటే నువ్వు అడిగినంత వరకు నేను చాలా రిఫర్ చేశా, కానీ నాకు ఏమీ కనిపించలేదు. సరే, అడుగుతున్నప్పుడు వాగ్దేవి ఇస్తుంది అనుకున్నప్పుడు ఆదిశేషుడు మెదలేడు కూష్మాండ బలి అంటే ఇప్పుడు ఆశ్లేష బలి అని చెప్పేసి అని మనకి కుక్కీలో చేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా వాగ్దేవి కిలో చేస్తారు. అవును,
దానికి ఇప్పుడు మరి ప్రతి ఇంట్లోనూ ఎలా చేసుకోవాలి అన్నప్పుడు
అలా చేయలేము, అది బోల్డంత డబ్బుతో ఖర్చు ఉంటుందిగా.
శ్రమ ఖర్చు విపరీతంగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బంది పెట్టేస్తాయి.
ఎగ్జాక్ట్లీ.
మళ్ళీ దానికోసం మనం విపరీతంగా చేయడం కన్నా తత్ఫలితం అంటే ప్రకృతిలో మనతో పాటు ఉన్నటువంటి జీవరాశికి మనం పంచోపచారాలు చేస్తూ ఉంటాం ఇళ్లలో.
సత్ఫలితం వచ్చే విధానం చెప్తారా?
అలాగే పంచబలులు ఉంటాయి. మనం దీని ఏమంటారంటే పంచయజ్ఞాలు అంటారు. మనం ప్రతినిత్యం చేసేది బ్రహ్మయజ్ఞం, సూర్యుడికి చేసేది. అలాగే భూతయజ్ఞం పక్షు పశుపక్షాదులకి, పితృయజ్ఞం మనకు ఉన్నటువంటి పితృదేవతల్ని గౌరవేయడం గౌరవించడం.
యాన్సెస్టర్స్కి.
చనిపోయే వాళ్ళని కాకుండా ఉన్న వాళ్ళని అసలు ముందు ఫస్ట్ ఉన్నప్పుడు చూడకుండా చనిపోయిన తర్వాత పితృతర్పణాలని అవి అని ఇవని చేయడం ద్వారా పెద్ద ప్రయోజనం ఉండదు.
Correct correct
okay, ఒక తప్పు చేసాం తెలియదు కాబట్టి ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి పితరులని తలుచుకుని వాళ్ళ పేర్లతో మనం తత్సమానమైనటువంటి బ్రాహ్మణోత్తములని.
correct.
బ్రాహ్మణుడు అంటే జంధ్యం వేసుకున్నవాడు కాదు బ్రాహ్మణుడు. వేద అధ్యయనం చేసి ధర్మాన్ని అనుసరించేవాడు ఎవరైనా సరే బ్రాహ్మణుడు.
నిత్య గాయత్రి చేశారు.
నిత్య అదే గాయత్రి చేస్తున్నారు అంటే అతనికి ఎంతో కొంత ధర్మం తెలిసి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ బ్రహ్మత్వానికి మెచ్చి వాళ్ళ జీవనానికి ఉపాధిగా ఇస్తే, అంటే ఇది ఇది ట్రాన్స్ఫర్ ఏమీ కాదు.
ఆ బ్రహ్మత్వాన్ని ఇవ్వచ్చు.
అంటే చాలామంది చెప్తారు ఇక్కడ మనం పితృతర్పణాలు చేస్తే పైలోకంలో ఉన్న వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది, అట్లా ఏం ఉండదు. ఇది ఇక్కడదే, చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం మాత్రమే. అది మళ్ళీ ఆ చేసిన కర్మలకి అది అనుభవించే రోజులు వస్తాయి. అప్పుడు వచ్చినప్పుడు జ్ఞానంతో, ఇప్పుడు వచ్చాం, ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, ఇంతకు ముందు జన్మలో చేసిన తప్పుకి ఇప్పుడు శిక్ష తల్లిదండ్రులు బాధిస్తూ ఉంటారు కొంతమందిని, చాలా నరక నరకం పెట్టేస్తూ ఉంటారు.
అనుభవి చాలా బాధాకరంగా
ఓ
తల్లిదండ్రులు బాధించడం ఏంటి అని విచిత్రంగా అనిపిస్తుంది మనకి.
అనిపిస్తూ ఉంటుంది. ఇది ఇంతకు ముందు జన్మలో ఏ తల్లి కూడా తన బిడ్డని శపించదు. ఇప్పుడు చూస్తున్నాం ఎంత దారుణమైనటువంటి పరిస్థితి.
బస్ స్టాండ్లో వదిలేయడం ఏంటి సార్, చిన్న బాబుని కడుపు తరుక్కుపోయింది, వాడు వెతుక్కుంటూ ఉంటే అమ్మ నేనైతే చూడలేకపోయాను బాబు.
అంటే ఇప్పుడు మీరు చేసిన తప్పుకి మళ్ళీ ఈ తప్పు పదింతల శిక్షను అనుభవించేలా చేస్తుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. పితృ అంటే పితరులు పోయిన తర్వాత వాళ్ళకి మనం బంగారం పళ్ళెంలో పెట్టినా సరే అది ఏమీ ముట్టదు.
రైట్ రైట్
ఉన్నప్పుడు గౌరవించండి. అలాగే మన పిల్లల్ని కూడా తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటారు. పోయిన జన్మలో ఆ బిడ్డ చేసిన కర్మకి నీ కడుపున పుట్టింది, నువ్వు కషాయిరాలుగా ఉన్నా నీ కడుపున పుట్టింది. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. గమనించండి, విచక్షణతో ఆలోచించండి.
రైట్.
మన కడుపు మనకి జన్మనిచ్చిన వాళ్ళు, మనం జన్మనిచ్చిన వాళ్ళు, వీళ్ళని మనం గమనిస్తూ ఉంటే ఈ రేపొద్దుట ఈ కర్మలు అనుభవించాల్సిన అవసరం ఉండదు. దాన్ని ఎరుక తెచ్చుకుని ఇప్పుడు మనం దాని విమోచన కోసం ఏం చేయాలంటే కూష్మాండాన్ని మనం బలిదానం కింద
కుష్మాండం అంటే మరి బూడిద గుమ్మడికాయనా మంచి గుమ్మడికాయనా?
బూడిద బూడిద గుమ్మడికాయ, కూష్మాండం బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని దానికి మనం దేవతార్చన అంటే ఇంట్లో దేవ గదిలో పెట్టుకుని ధూపదీప నైవేద్యం అవి ఇచ్చి పంచోపచారాలు అవి చేసి ఇంటికి శుభ్రంగా దిష్టి తీసి పట్టుకెళ్ళి ఎవరూ తిరగని ప్రదేశాల్లో, నిర్జన ప్రదేశాల్లో దాన్ని పగలకొట్టి నాలుగైదు ముక్కలుగా చేసి అక్కడ సమర్పించరండి.
బూడిద గుమ్మడికాయ తెచ్చుకోవాలి.
అంటే మామూలుగా అయితే యజ్ఞం చేసేటప్పుడు అష్టదిక్పాలకులకి నాలుగు దిక్కు నాలుగు దిక్కుల్లోనూ అష్టదిక్కుల్లోనూ కూష్మాండాన్ని బలిస్తారు.
పెడతారు కదా.
చాలామంది బలి అనగానే, బలిహరణ అనగానే మేకల్ని లేకపోతే అశ్వాలని, జంతు బలి ఉంది, నరబలి ఉందని మాట్లాడుతుంటారు. బలి అనగానే సమర్పణ అని అర్థం. అక్కడ జంతువులు కాదు. వేదం ఎప్పుడూ కూడా సర్వము ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆశిస్తుంది తప్ప మనుషులు బాగుండాలి, జంతువులు శిక్షింపబడాలని వేదం ఆలోచించదు. వేదంలో అది చెప్పబడదు.
డెఫినెట్లీ రైట్.
ఇక్కడ బలి అనగానే కూష్మాండాన్ని బలి ఇస్తారు. అలాగే మినప గారెలని బలికి బలిహరణ కిందే ఇస్తారు.
అది కూడా బలి కిందనే కదా, చాలా పవర్ఫుల్.
మీరు చెయ్యగలిగితే వడలు, మినపగారెలు తయారు చేసి వాటిని తీసుకెళ్ళి మనం దుష్టులకు అనుకుందాం శిక్షణార్థం మనల్ని ఇబ్బంది పెట్టకుండా ప్రకృతి శక్తులకి వాటిని బలిగా ఇవ్వడం ద్వారా ఊరి చివర మనకున్నటువంటి గ్రామాల్లో ఊరి చివర నిర్జన ప్రదేశాల్లో ఎవరికీ ఇబ్బంది కలగకుండా, అంటే చాలామంది చెప్తుంటారు నా నాలుగు రోడ్ల జంక్షన్లో, అది తప్పు, అది అట్లా చేయకూడదు.
ఎక్కడ వేసేయమంటారు ఈ గారెలు? చండాలం.
నిర్జన ప్రదేశాల్లో ఆ శక్తులు ఉంటాయి కాబట్టి శుభ్రంగా మీరు అక్కడ పారవేసి కూడా ఒక వాటర్ బాటిల్ పట్టుకెళ్ళండి, కాళ్ళు కడుక్కుని అక్కడే ఆ ప్రదేశానికి నిర్జన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు దుష్టశక్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు దాన్ని సమర్పించి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. బూడిద గుమ్మడికాయ, కొంచెం అన్నం, వీలైతే గారెలు, ఇది అక్కడ సమర్పించేసి వచ్చేసి శుభ్రంగా వస్తూ వస్తూ కాళ్ళు కడుక్కుని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కాళ్ళు కడుక్కో. ఇది మనకి ఆశ్లేష నక్షత్రంలో చేసేటువంటి బలి, ఆశ్లేష బలి.
బలికి సమానం.
అంటే అవకాశం ఉన్నప్పుడు దేవాలయ ప్రాంగణాలకు వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు చేస్తారు. మనకు ఆ సాంప్రదాయాలు తెలియవు, మన ఇంట్లోనే ఉన్నాం. కూష్మాండం ఒక్కటే చాలు. శుభ్రంగా బాగా ఎవరైనా పీడింపబడుతున్నటువంటి దుష్టశక్తులతో పీడింపబడుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి దిష్టి తీయటం. ఈ గుమ్మడికాయ, చిన్న గుమ్మడికాయలు తెచ్చుకోండి, దిష్టి తీయండి. నలుగురు ఉన్నారు, నాలుగు చిన్న గుమ్మడికాయలు తీసుకోండి. లేదు నలుగురు ఒకే చోట నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే దాన్ని దిష్టి తిప్పి దాన్ని దూరంగా వేసి వచ్చేయండి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. ప్రశాంతంగా దైవనామ స్మరణ చేస్తూ శివ సంకల్ప మంత్రాలు చదువుకుంటూ ప్రశాంతంగా పడుకోండి.
ఏ టైంలో చేయమంటారు సార్ ఇది?
ఇదంతా చీకటి పడ్డ తర్వాత, ఎందుకంటే శుక్రవారం అర్ధరాత్రికి ఉంది, శనివారం మధ్యాహ్నానికి అయిపోతుంది కాబట్టి శుక్రవారం అర్ధరాత్రి చేస్తే అలక్ష్మీ దోష పరిహారార్థం కూడా జరుగుతుంది.
అవును. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం శుక్రవారం అమావాస్య వస్తే అమ్మవారికి చాలా చాలా ప్రీతి. అమా అమావాస్య తిథి అమ్మవారికి చాలా ఇష్టమని మనకు తెలిసినటువంటి విషయం.
అవును అవును.
దీపావళి అమావాస్య అందుకే కదా చేసుకుంటాం. శుక్రవారంతో కూడా వచ్చింది కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కోసం ఏం చేయొచ్చు సార్?
అలాగే ఇక్కడ మనం అక్కడ కూష్మాండాన్ని పెట్టాం. అలాగే ధూపదీప నైవేద్యాలు పూజ కూడా నిత్యోపచార పూజ అయి కూడా సాయంత్రం పూజ కూడా సంధ్యా పూజ కూడా అయిపోయింది. శుభ్రంగా అక్కడ లక్ష్మీకి సంబంధించినటువంటి అష్టోత్తరాలు చదువుకోండి, లక్ష్మీ కవచం చదువు, లక్ష్మీ అష్టకం చదువుకోండి. మనం లక్ష్మీ కవచం చదవద్దని గురువుగారు చెప్పారు.
రాత్రి చదవద్దు, రాత్రి పూట చదవద్దు
రాత్రిపూట కవచాన్ని ధరించొద్దు. అష్టోత్తరం చదువుకోవచ్చు, అష్టకం లక్ష్మీ అష్టకం చదువుకోవచ్చు. శుభ్రంగా మీరు మీరు పెట్టినటువంటి ప్రసాదాలని మీరు స్వీకరించి ఈ కూష్మాండ బలిని పూర్తి చేసి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని ప్రశాంతంగా అందరూ శివనామ స్మరణ చేస్తూ విభూతిని ధరించండి కంపల్సరీ. భస్మాన్ని ధరించి ప్రశాంతంగా నిద్రించండి. శనివారం సూర్యోదయ సమయంలో సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవండి. ఒంటికి తైలాన్ని అలక్ష్మీ దోష పరిహారార్థం అభ్యంగన రాసుకుని అభ్యంగన స్నానం చేయండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం. కేవలం ఒక శుక్రవారం అర్ధరాత్రి అమావాస్య రోజు చేస్తే సరిపోదు, శనివారం ఉదయం ఇది చేస్తే అలక్ష్మీ దోష పరిహారం.
ఖచ్చితంగా కంప్లీట్.
ఆవిడ ఎవరమ్మా? జ్యేష్ఠ లక్ష్మి,
ఇంక చెల్లలే కదా.
శనీశ్వరుడి యొక్క భార్య.
భార్య.
అదే
మర్నాడు శని అమావాస్య కూడా, ఆ శని అమావాస్య గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అంటే మధ్యాహ్నం అంటే సూర్యోదయ సమయానికి ఉంది కాబట్టి దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎప్పుడు పరి <laughs> వాగ్దేవ అనుగ్రహం సార్, మనదేముంది.
ఎక్స్ప్లెయిన్ చేయించాం. అంతే
చాలా అంటే మీరు అన్నట్టుగా రిఫర్ చేసినప్పటికీ ఏది రావాలో అది వచ్చేస్తుంది.
అంతే.
<laughs> అద్భుతంగా తెలియజేశారు. ఇది చేసుకుని నరదృష్టి అనేది పోతే ఫస్ట్ ప్రశాంతత ఉంటే చాలు సార్.
అవును,
ఏమున్నా లేకపోయినా మనసు ప్రశాంతంగా ఉండాలి.
కంపల్సరీ ఇంట్లో గుమ్మడికాయ అనేది ఉండాలి, ఇంట్లో ఉండాలి.
ఇంట్లో
ఒరిజినల్గా ఆగ్నేయంలో పెట్టుకుంటాం. పూర్వం అది ఆగ్నేయంలో ఉండేది వంటగదిలో.
అవునా,
అది చాలా దుష్టశక్తుల్ని ఆకర్షించేస్తుంది. పాజిటివ్ హై కాస్మిక్ ఎనర్జీ ఉంది. ఇప్పుడు వంటగదులు ఎలా తయారైనాయి అంటే మాంసాహారాలతో నెగిటివ్ ఎనర్జీతో నిండిపోయింది. అసలు మాంసం ఇంటిలో వండకూడదు. ఆ వాసన అంటే ఇప్పుడు సువాసన, కర్పూరం వెలిగిస్తే సువాసన వస్తుంది, ఆ అగరబత్తి వెలిగితే సువాసన వస్తుంది.
ప్రశాంతంగా ఉంటుంది.
ఇది ఆ కాసేపు వాసన బాగుంటుంది, ఆకలి పెంచుతుంది, తర్వాత దరిద్రాన్ని కొని తీసుకొస్తుంది. ఇంట్లో మాంసాహారం వండే ఇళ్లలో అలక్ష్మి తాండవం చేస్తుంది, అనారోగ్యం తాండవం చేస్తుంది. దయచేసి ఇళ్లలో అంటే అలా అని చెప్పేసి హోటల్స్లో కొని తీసుకొచ్చొచ్చా?
<chuckles> నాన్ వెజ్ జోలికి వెళ్ళొద్దు అని చెప్తున్నారు.
తప్పు.
<chuckles>
సంపదతో ఉండాలి అంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఒక వీడియోలో చెప్పారమ్మా, గుడ్డుని తిన్నవాడు అష్టదరిద్రుడు అని చెప్పారు. అష్టదరిద్రాలు పట్టుకు పీడిస్తాయి గుడ్డు తినడం అంటే అంతకు మించిన దోషం ఉండదు.
అయ్యయ్యో,
అవి మీరు అందరూ ఇరవై గుడ్లు తినండి, ముప్పై గుడ్లు తినండి, ప్రోటీన్ తినండి అంటే చెప్తున్నారు.
ప్రోటీన్ వచ్చేస్తుంది.
ప్రోటీన్ వస్తుంది, డబ్బులు పోయినాయి.
<laughs> ఎందుకు వచ్చింది దిక్కుమాల ప్రోటీన్?
ఎందుకు వచ్చిన ప్రోటీన్?
అవును,
కండలు పెంచి ప్రోటీన్ తెచ్చుకుని వేస్ట్.
లోపల ఇది లేదు, కండ బలం ఇక్కడ లేదు, <chuckles> బలం ఇది ఉండాలి బలంగా.
అది మనం ఆహారాన్ని అంటే భౌతిక దేహం యొక్క శక్తివంతంగా ఉండడం కోసం మాత్రమే ఆలోచిస్తున్నాం. ఆత్మ సంతృప్తి, ఆత్మకి ఆనందం కోసం తినట్లేదు. అది రావాలంటే ఆధ్యాత్మిక చింతన ఉండాలి. సాత్వికమైనటువంటి ఆహారం మాత్రమే మిమ్మల్ని సంపన్నులు చేస్తుంది. ఈ అమావాస్య రోజు నిర్ణయం తీసుకోండి. భాద్రపద మాసంలో ప్రవేశిస్తున్నాం. వినాయకుడు మన జీవితాల్లో ఉన్నటువంటి కష్టాలను తొలగిస్తాడు. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం.